ఏపీ మద్యం కుంభకోణంలో మరో మలుపు. ఇప్పటివరకు గత వైసీపీ ప్రభుత్వంలో భారీ మద్యం కుంభకోణం జరిగిందని, దాదాపు 4000 కోట్లు చేతులు మారాయని, ఈ డబ్బులు అంతిమంగా వైఎస్ జగన్కు చేరిందని ఆరోపిస్తున్న కూటమి సర్కార్ రూటు మార్చింది. నిన్న మద్యం స్కాముపై స్పందిస్తూ ys jagan chandrababu తనపై ఉన్న లిక్కర్ స్కామ్ ఆరోపణలు బలహీనపరిచేందుకు వైసీపీ లిక్కర్ స్కామ్ చేసిందంటూ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆరోపించారు. దీనిపై కూటమి నేరుగా సమాధానం ఇవ్వకపోవడంతో వైసీపీ దూకుడు పెంచింది. మద్యం కుంభకోణం అంటూ ప్రభుత్వం చేస్తున్న హడావిడిపై నిన్న ప్రెస్ మీట్ పెట్టిన ys jagan చంద్రబాబుపై గతంలో నమోదైన లిక్కర్ కేసును బలహీనపరిచేందుకు వైసీపీపై లిక్కర్ స్కామ్ ఆరోపణలు చేస్తున్నారని ఆరోపించారు. దీనిపై కూటమి నుంచి స్పందన లేదు. అయితే జగన్పై ఇతరత్ర ఆరోపణలు చేస్తున్న కూటమి ప్రభుత్వం ఇవాళ తమకు అనుకూలమైన పత్రికల్లో లిక్కర్ స్కామ్ రికార్డులు కాలిపోయాయంటూ ఓ కథనం రాయించిందంటూ వైసీపీ ఆరోపిస్తుంది. దీనిపై పార్టీ సీనియర్ నేత శైలజానాథ్ ఘాట్ కౌంటర్ ఇచ్చారు. ముందు జగన్ నిన్న సంధించిన ప్రశ్నలకు సీఎం chandrababu సమాధానం చెప్పాలని శైలజానాథ్ డిమాండ్ చేశారు. chandrababu హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ను ఆధారాలతో సహా ys jagan బయటపెట్టారని, దానికి బదులివ్వలేక ఎల్లో మీడియా ఈనాడు ద్వారా ఒక అబద్ధపు కథనాన్ని రాయించారని మండిపడ్డారు. బేతాళ కథల్లో భాగంగా కూటమి ప్రభుత్వం సృష్టించిన లిక్కర్ స్కామ్కు సంబంధించి కోట్ల పేజీల సమాచారాన్ని డిలీట్ చేశారంటూ ఈనాడులో రాయించడం ఆశ్చర్యం కలిగిస్తోందన్నారు. ఓవైపు డేటా మొత్తం నాశనం చేశారంటూనే మరోవైపు బ్యాక్ ఎండ్లో డేటాను సేకరించామనడం చూస్తుంటే చేసిన తప్పులు ఎలా కప్పి తప్పించుకోవాలో ప్రయత్నమే కనిపిస్తోందని శైలజానాథ్ ఎద్దేవా చేశారు. నిన్న జగన్ వేసిన ప్రశ్నలకు ఎక్స్ ద్వారా అన్ని రాజకీయ పార్టీలకు పంపిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలన్నారు. ప్రభుత్వం కక్షపూరితంగా కేసులు పెట్టి చట్టాలను ఉల్లంఘించి దర్యాప్తు సంస్థలను చేతుల్లోకి తీసుకుని అధికార దుర్వినియోగంకు పాల్పడుతున్నారని జగన్ చేసిన ఆరోపణలు శైలజానాథ్ ప్రస్తావించారు. అసలు లిక్కర్ కుంభకోణంకు పాల్పడింది ఎవరు? డిస్టిలరీలకు అనుమతులు ఇచ్చింది ఎవరు? వాటి సామర్థ్యాన్ని పెంచింది ఎవరు? కేబినెట్ ఆమోదం కూడా లేకుండా ఫ్రీ విజైల్ కింద ఫీజు కింద 1300 కోట్లు మాఫీ చేసింది ఎవరు? హేతుబద్ధత లేకుండా సీఎంకు కావాల్సిన డిస్టిలరీలకు ఎక్కువ ఆర్డర్లు ఇచ్చింది ఎవరు అని శైలజానాథ్ ప్రశ్నించారు. టీడీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్లో నోట్ ఫైళ్లను సీఎంగా chandrababu, ఆనాటి ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర సంతకాలు ఉన్నాయని, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెబుతున్న లిక్కర్ స్కామ్లో ఎక్కడైనా తమ సంతకాలు ఉన్నాయా అని నిలదీశారు. జగన్ ప్రశ్నలకు బదులివ్వలేక మీడియా సాయంతో వైసీపీపై బురద జల్లేందుకు ప్రభుత్వం ప్రయత్నించిందని శైలజానాథ్ విమర్శించారు. ప్రభుత్వం వద్ద ఎటువంటి సమాచారం లేకుండా బ్యాకెండ్ నుంచి తమకు వచ్చినట్లుగా సమాచారాన్ని తయారు చేసుకుంటున్నారా అనే అనుమానం కలుగుతోందన్నారు. గత ప్రభుత్వానికి సంబంధించి లిక్కర్ వ్యవహారాల సమాచారాన్ని అధికారిక ఫైళ్ల నుంచే డిలీట్ చేస్తే అందుకు బాధ్యులైన ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులపై చర్యలు ఎందుకు తీసుకోలేదని ఆయన ప్రశ్నించారు. డిస్టిలరీలు, డిస్ట్రిబ్యూటర్లు, మార్కెటింగ్ అధికారులు లిక్కర్ సంస్థలపై సమాచారం డిలీట్ చేశారని ఎందుకు కేసులు నమోదు చేయలేదని అడిగారు. అంటే సమాచారం డిలీట్ అబద్ధమన్నారు.
మరోవైపు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కూటమి నేతల్ని టార్గెట్ చేస్తూ పోస్టులు పెట్టిన ఆ party social media boss Sajjala Bhargava రెడ్డికి ఇవాళ సుప్రీంకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఆయనపై పలు కేసులు నమోదు చేసి అరెస్టుకు సిద్ధమవుతున్న వేళ ముందస్తు బెయిల్ కోరుతూ సుప్రీంకోర్టును ఆశ్రయించిన సజ్జల భార్గవరెడ్డికి అక్కడా ఊరట దక్కలేదు. దీంతోపాటు సుప్రీంకోర్టు ధర్మాసనం చేసిన వ్యాఖ్యలు సజ్జల భార్గవ్కు షాక్ ఇచ్చాయి. రాజకీయ ప్రత్యర్థులపై పెట్టిన సోషల్ మీడియా పోస్టుల వ్యవహారంలో తాను అరెస్టు కాకుండా ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ సజ్జల భార్గవరెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టులోని జస్టిస్ పంకజ్ మిట్టల్, జస్టిస్ SVN భట్టాతో కూడిన ధర్మాసనం ఇవాళ విచారణ జరిపింది. ఈ సందర్భంగా సజ్జల భార్గవ్ పెట్టిన పోస్టులపై ధర్మాసనం తీవ్ర వ్యాఖ్యలు చేసింది. సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు తమకు అర్థం కావా అనుకున్నారా అంటూ కీలక ప్రశ్న వేసింది. అలాగే ఏ ఉద్దేశంతో ఈ పోస్టులు పెట్టారో తమకు తెలియదా అంటూ నిలదీసింది. సోషల్ మీడియాలో సజ్జల భార్గవ్, అతని టీం పెట్టిన పోస్టులు భరించరాని స్థాయికి వెళ్లాయని సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. తప్పు ఎవరు చేసినా తప్పేనని, వ్యవస్థ ఇలాంటి వాటిని అస్సలు క్షమించదని తెలిపింది. సోషల్ మీడియాను దుర్వినియోగం చేసిన కేసుల్లో త్వరగా బెయిల్ వస్తుందని అనుకోవద్దని సుప్రీంకోర్టు నిందితులకు తెలిపింది. అలా బెయిల్ ఇస్తే మాత్రం ప్రతి ఒక్కరూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తారని కూడా వ్యాఖ్యానించింది. కాబట్టి ఈ కేసులో సజ్జల భార్గవరెడ్డికి ముందస్తు బెయిల్ ఇవ్వడం లేదని తెలిపింది. అయితే 2 వారాల పాటు అరెస్టు కాకుండా ఊరటనిచ్చింది. ఆలోపు బెయిల్ కోసం ట్రయల్ కోర్టును ఆశ్రయించవచ్చని వెల్లడించింది.